మీరు కష్టంలో ఉన్నప్పుడు మీకు ఏదో తెలియని బాధ, ఏ సపోర్టు దొరకట్లేదు అనే ఫీలింగ్లో మీరు ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని కనుక మీరు పఠించారు అంటే నమ్మకంగా ఎంతో రిలీఫ్ దొరుకుతుంది. ఆ మంత్రం ఏంటి, దాని గురించి చెప్పే ముందు మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మధ్యన యూట్యూబ్లో ఒక కొత్త ఆప్షన్ వచ్చింది, హైప్. హైప్ అనే ఆప్షన్. ఒకసారి మీరు లైక్ కొట్టిన తర్వాత హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ హైప్ క్లిక్ చేసి మ్యాక్సిమం పాయింట్స్ మీరు కనుక ఇచ్చారంటే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి వీడియో కావాలనుకున్న చాలా మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మన ఛానల్ని కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ బటన్ క్లిక్ చేసి ఫుల్ పాయింట్స్ ఇవ్వండి. Thank you universe, thank you universe, thank you universe. మరి ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏంటి, మీరు ఆల్రెడీ విన్నదే అయినా సరే దాని గురించి కొంచెం డీటెయిల్గా చెప్పే ముందు ఆ మంత్రాన్ని ఎందుకు ఉపయోగించాలి, ఎప్పుడు ఉపయోగించాలి అంటే, ఇప్పటికీ కూడా చాలామంది ఎప్పుడూ కూడా నేను కష్టంలో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, నాకు ఏ సపోర్టు లేదని బాధపడుతూ వాళ్ళు హెల్ప్ చేయలేదు, ఈ ఫ్రెండ్ హెల్ప్ చేయలేదు, ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేయలేదని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ యూనివర్స్ మీకు ఒక అద్భుతమైన సపోర్ట్, మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంది అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? అర్థం చేసుకోండి. యూనివర్స్ సపోర్ట్ ఉంటే ఇంకెవ్వరి సపోర్టు అవసరం లేదు. కానీ నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ పాయింట్ని మిస్ అయ్యి ఇంకా అవే కష్టాలు అవే బాధలు తలుచుకుంటూ ఉంటే ఇంకెన్నాళ్ళు జీవితాన్ని అలా నడిపేస్తారు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకటి మాత్రం నిజం, మీరు ఎప్పుడూ అవే కష్టాల గురించి ఆలోచిస్తూ అవే బాధల గురించి ఫీల్ అవుతూ ఉంటే అవే రిపీటెడ్గా వస్తాయి అన్న విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు? ఈ విషయం ఎన్నో వీడియోలో చూసుంటారు, నేనే చాలాసార్లు చెప్పాను. కానీ ఇంకా అవే ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఇలాంటి కష్టాలు ఏదైనా సరే దాని నుంచి బయటపడాలి అంటే యూనివర్స్ ఇచ్చిన ఒక అద్భుతమైన మంత్రం 4 సెంటెన్సెస్, అదే హోపోనోపోనో. మీరు ఆల్రెడీ విన్నదే అయినా దాని గురించి మీరు నమ్మకంగా పూర్తిగా తెలుసుకుంటే ఎంత అద్భుతం. ఎందుకంటే ఈ హోపోనోపోనోని అప్లై చేసి ఎంతమంది ఎన్ని సొల్యూషన్స్, ఎన్ని ప్రాబ్లం నుంచి బయటపడ్డారు. క్యాన్సర్ వ్యాధి నుంచి బయటపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మెంటల్ పేషెంట్స్ వాళ్ళ ప్రాబ్లమ్ని క్యూర్ చేసిన డాక్టర్ ఉన్నారు. ఇంకా చిన్న చిన్న విషయాలు ఏదైనా సరే దాటిని నమ్మకంగా చేసి వాటి నుంచి బయటపడిన నా స్టూడెంట్స్ ఉన్నారు. నమ్మండి, ఫాలో అవ్వండి పర్ఫెక్ట్గా. అవి కేవలం 4 సెంటెన్సెసే కదా, ఏమైపోతుందిలే అని అనుకునేవారు చాలామంది ఉంటారు. ఇంకా నమ్మకంగా చేస్తేనే కదా తెలిసేది. నేను ఇక్కడ ఒక పాయింట్ యాడ్ చేయాలనుకుంటున్నా, జాగ్రత్తగా వినండి. వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారు అని ఆ పూజలు ఇవి అవి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు కదా. అరే ఇన్ని చేసినా ఇంకా జీవితం ఇలాగే ఉందని ఫీల్ అవుతారు కదా. మరి అలాంటప్పుడు ఒక మంత్రాన్ని గనక మీరు 45 రోజుల నుంచి 3 నెలలు అంటే 90 రోజులు ఒక నమ్మకంగా ఒక దీక్షగా చేసి ప్రయత్నం చేయలేరా?
మీకు కష్టం అనిపించిన ప్రతిసారి మీరు ప్రయత్నం చేసి అప్పుడు చెప్పండి, సార్ నేను ప్రయత్నం చేశాను కానీ ఉపయోగం లేదని. నమ్మకంగా చేసి చూడండి. 4 sentences I'm sorry, please forgive me, thank you, I love you అనే సెంటెన్సెస్ మీరు బాధలో ఉన్నప్పుడు యూనివర్స్ నా బాధలు తీర్చేసింది అని ఫీల్ అవుతూ, మీరు కష్టంలో ఉన్నప్పుడు యూనివర్స్ నాకు తోడుగా ఉంది, ఈ కష్టం ఏమాత్రం అని అనుభూతి చెందుతూ I'm sorry, please forgive me, thank you, I love you అని మనస్ఫూర్తిగా ఒక చాంటింగ్ లాగా, ఒక మంత్రంలాగా జపించండి. మీకు గనక 3 నెలల్లో గుర్తుపెట్టుకోండి, 45 డేస్ నుంచి 3 నెలల్లో గనక ఏ మాత్రమైనా మార్పు కనబడకపోతే నన్ను అడగండి, కామెంట్లో చెప్పండి కావాలంటే. నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను, ఇది యూనివర్స్ మన నమ్మకానికి గనక యాడ్ చేస్తే, యూనివర్స్ ఇచ్చిన ఈ మంత్రాన్ని మనం నమ్మకంతో గనక చేసినట్టయితే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. నమ్మకంగా చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మీరు నమ్మకంగా చేశారు అంటే మీకు తెలియకుండానే ఏదో ధైర్యం, ఏదో కాన్ఫిడెంట్ క్రియేట్ అవుతుంది. ఎక్కడ లేని ధైర్యం వచ్చి ఎటువంటి ఆల్రెడీ ఉన్న సమస్యలు అలాగే ఉన్నా సరే ఏదో సాధించగలను అనే ఫీలింగ్ అనేది మీకు గ్యారంటీగా వస్తుంది. అదే యూనివర్స్ మీకు ఇచ్చే సపోర్ట్, ధైర్యం. ఆటోమేటిక్ అది వచ్చిందా ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అలాగా సాల్వ్ అయిపోతాయి. ఒకదానికి ఒకదానికి సొల్యూషన్ దొరుకుతూ ఉంటుంది. ఎప్పుడు ప్రాబ్లం గురించి ఆలోచించకండి, సొల్యూషన్ గురించి మాత్రం ఆలోచించండి. అదే లా ఆఫ్ అట్రాక్షన్. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్డ్ హోపోనోపోనో అర్థం చేసుకొని జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే, మనం ఇచ్చే కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇక్కడ కొత్తగా యూట్యూబ్ వాళ్ళు యాడ్ చేసిన ఒక హైప్ అనే ఆప్షన్ ఉంది, హైప్ అనే బటన్ క్లిక్ చేయండి. ఫుల్ పాయింట్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలా వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది, అర్థం చేసుకోండి. Thank you for your support. Thank you universe, thank you universe, thank you universe.